ఫ్రెండ్స్, తిరుమలలో కలకలం, మెషిన్ గన్లతో ఆక్టోపస్ టీం హడావుడి. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. తిరుమల ఆలయం దగ్గర గన్లతో ఎన్ఎస్జీ ఆక్టోపస్ టీంల హడావుడి. అసలు ఏం జరిగింది అని అయితే అందరూ కంగారు పడ్డారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, తిరుమల కొండపైన ఆలయం దగ్గరలో అయితే కనుక ఆక్టోపస్ టీము అలాగే ఎన్ఎస్జీ కమాండ్స్ అయితే హడావుడి చేస్తారు. వివరాలు ఏం జరిగిందని చూస్తే తిరుమలలో ఎన్ఎస్జీ ఏపీ ఆక్టోపస్ టీంలు ఉరుకులు పరుగులు కనిపించాయి. ఏం జరుగుతోందో అని కొద్దిసేపు కంగారు పడుతున్న సమయంలో అసలు విషయం చెప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఎన్ఎస్జీ నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ అలాగే ఏపీ ఆక్టోపస్ బృందంతో కలిసి తిరుమల తిరుపతి ఆలయంలో మాక్ డ్రిల్ చేపట్టారు. నూట నలభై మంది ఎన్ఎస్జీ, నలభై మంది ఆక్టోపస్ టీంతో పాటుగా టీటీడీ విజిలెన్స్, ఏపీ పోలీసులు కూడా ఈ మాక్ డ్రిల్లో పాల్గొన్నారు. శ్రీవారి ఆలయంలో ఏకాంత సేవ పూర్తయిన తర్వాత భక్తులు లేని సమయంలో వీరు మాక్ డ్రిల్ నిర్వహించారు. ఒకవేళ తిరుమలలో గనక విపత్కర పరిస్థితులు వస్తే అసాంఘిక శక్తులను ఎలా ఎదుర్కోవాలి, అనుకోని సంఘటన జరిగితే వెంటనే ఎలా రియాక్ట్ కావాలి అనే అంశంపై ఈ మాక్ డ్రిల్ నిర్వహించారని చెప్తున్నారు. అర్ధరాత్రి చేసిన మాక్ డ్రిల్లో శ్రీవారి ఆలయం లోపలైతే నిర్వహించారు. ఈ మాక్ డ్రిల్కు మీడియాకు సైతం అనుమతి నిరాకరించారు. ఏడాదికి ఒకసారి ఇలా మాక్ డ్రిల్ నిర్వహిస్తారు. ఆక్టోపస్ సెక్యూరిటీతో మాత్రమే గతంలో నిర్వహించేవారు. ఈసారి ఎన్ఎస్జీ సిబ్బంది కూడా ఇందులో పాల్గొన్నారు. సంఘ విద్రోహ శక్తులు ఏదైనా ప్రదేశంపై దాడి చేసినప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో భద్రతా దళాలు సాధ్యమైనంత త్వరగా వారిపై ఎదురుదాడి చేసి వారి చెరలో ఉన్న బందీలను సురక్షితంగా విడిపించి స్వామివారి భక్తులకు ఎలాంటి అపాయం జరగకుండా, అలాగే టీటీడీ ఆస్తులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా కాపాడడంలో ఈ మాక్ డ్రిల్ ముఖ్య ఉద్దేశం. ఇలాంటి మాక్ డ్రిల్ను తరచుగా నిర్వహించి తిరుమల తిరుపతి దేవస్థానాల భద్రతా వ్యవస్థ ఎంత అప్రమత్తంగా ఉందని భరోసాగా ఈ డ్రిల్ అయితే నిర్వహిస్తారని చెప్తున్నారు.